హాయ్ అండి, welcome to my channel easy cooking with Mani. నేను ఇవాళ నారింజకాయలతోటి ఊరగాయ పెడుతున్నానండి. నారింజకాయలు అంటే ఇక్కడ Nagpur orange అంటారు, మన వైపున వడ్లమూడి నారింజ అంటారు. అది ఆ కాయలు ఒక కిలో తీసుకున్నాను. కిలో కాయలండి. కిలో కాయలకి ఒక ఒక కాయ తగ్గినట్టుంది, అది కొంచెం బాగాలేదని చెప్పి తీసేసాను. అవి చక్కగా కడుక్కుని తుడుచుకుని అవి ముక్కల కింద కోసుకోవాలి. ఇలాగా ముక్కల కింద కట్ చేసుకొని, మరి మన వైపున ఎండబెట్టి పెడతారేమో నాకు తెలియదు, నేను మాత్రం నిమ్మకాయ నారింజకాయ కూడా ఎండబెట్టకుండానే పెడతాను. అంటే ముక్కలు కోసి ఉప్పులో పోసాక కొంతమంది ఎండబెడతారు. నిమ్మకాయ అయితే ఇది కోసేసి ఉప్పులో వేసిన తర్వాత బయటే ఉంచేస్తాను. ఈ నారింజకాయ మాత్రం నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇలాగ అన్ని కాయలు తరిగేసుకుని ముక్కల కింద ఇలా తరిగేసి ఇందులో కొంచెం పసుపు పసుపు ఒక ఒక టీ స్పూన్ అండి, ఒక టీ స్పూన్ పసుపు వేసి తర్వాత సాల్ట్ ఒక హాఫ్ కప్పు, కొలత కప్పులు ఉంటాయి కదా దాంతో హాఫ్ కప్పు వేసేసి కలిపి, అలా కలిపేసేసి మూత పెట్టి ఒక రోజంతా బయటే అలా ఉంచేయాలి. ఎక్కడో మంచి నీట్ అయిన ప్లేస్లో, నీళ్ళు అవి పడకుండా ఉన్న చోట్లో అలా ఉంచేయాలన్నమాట. మొన్నటికి బాగా ఊట వచ్చేస్తుంది. ఒకరోజు బయట ఉంచాక మొన్నాడేమో ఈ సీసాలు, గాజు సీసాల్లోకి వాటిని షిఫ్ట్ చేసేసి ఇలాగ గాజు సీసాల్లో నింపేసుకోవాలి. ఒక వారం రోజుల్లోపన ఇది బాగా ఊరిపోతుంది. నిమ్మకాయ అయితే పదిహేను రోజులు పడుతుంది. ఇది మాత్రం ఇలాగ గాజు సీసాల్లో పెట్టేసేసి ఈ ఊట అంతా చూడండి ఎంత ఊట వచ్చిందో చూడండి, చాలా ఊట వస్తుంది. టేస్ట్ కూడా చాలా చక్కగా ఉంటుంది. మనం ఒకే పెద్ద సీసాలో పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు బాటిల్స్లో పెడితే కన్వీనియంట్గా ఉంటుంది కదా, మిగిలిన సరుకులకి ప్లేస్ ఉంటుంది.
ఇది అలా వేసేసి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. పెట్టేసుకుని ప్రతిరోజును అది ఒక డ్రై స్పూన్ పెట్టి కలుపుకుంటూ ఉండొచ్చు. వారం రోజుల పాటు అలా ఫ్రిడ్జ్లో ఉంటాక బాగా ఊరుతుందనమాట. ఆ తర్వాత మెంతులు అది వారం రోజుల తర్వాత అది బయటకు తీసి మనకు కావలసిన ముక్కలు కొంచెం ముక్కలు తీసుకోవడం, అన్నీ తీసుకోక్కర్లేదు, ఎప్పటికప్పుడు పోపెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. మెంతులు ఆవాలు వేయించి, మెంతులు అంటే ఒక ఒక స్పూన్ పొడి కావాలి, కానీ అంత తక్కువ గ్రైండ్ అవ్వదు కదా. ఇప్పుడు మెంతులు ఆవాలు వేయించేసాక మెంతులు ఎంతో ఆవాలు కూడా దగ్గర దగ్గర అంతే, అది గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేశాక ఈ ముక్కలు ఉంటాయి కదా, ముక్కలు వారం రోజుల తర్వాత బాగా ఊరిన ముక్కలు ఉంటాయి కదా, ఇప్పుడు ఇవి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఒక స్టీల్ బౌల్లోకి తీసుకున్న ముక్కల్ని మనకి ఉప్పు పసుపు ముందే సరిపడ వేసేసాం కాబట్టి, అంటే రుచి చూసుకున్నాక కొంచెం ఉప్పు తక్కువైతే వేసుకోవచ్చు. ఇవన్నీ అందాజుగా వేసినవేను. కొంచెమే ముక్కలు తీసుకుంటే అది ఎప్పటికప్పుడు పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటుందన్నమాట. దీంట్లో ఒక ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మెంతులు ఆవాలు పొడి ఉంది కదా, అది ఒక టేబుల్ స్పూను, కొంచెం పెద్ద స్పూనుడు, అది ఒక టేబుల్ పెద్ద స్పూన్ అది పౌడర్ వేసి, తర్వాత కారం కూడా ఒక వన్ ఫోర్త్ కప్పు వేసి అది కలిపేసేసి బాగాను. అప్పుడు ఈ మన తిలాయిల్ నువ్వుల నూనె, ఇక్కడ తిల్సోనా అని దొరుకుతుంది, అది ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వేసి అందులో కొంచెం ఇంగువ, హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ, half teaspoon sorry half teaspoon ఇంగువ వేసి బాగా కాగిన తర్వాత నాకు చూడండి పొంగు వస్తుంది కదా, అలా పొంగాలన్నమాట. ఇంగువ పొంగితే మంచి సువాసన వస్తుంది. అది వేసి అప్పుడు ఇందులో వేసి కలిపేయడమే. మనం మస ఇది కారం మెంతి పొడి ఆవ పొడి అన్నీ కలిపాం కదా, ఇందులో వేసి వేడి వేడితే వేసేస్తాను నేను. చాలామంది చల్లార్చి వేస్తామంటారు. ఈ వేడిది వేడితే ఏంటంటే పచ్చి కారం తాలూకు పచ్చిదనం అన్నీ పోతే టేస్ట్ ఎక్కువ బాగుంటుంది. నేను ఎక్స్పీరియన్స్తో గమనించింది అది. ఇంకా pickle రెడీ అయిపోయిందండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.